Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో నేను మీకు ఒక మంచి వీడియోని అయితే షేర్ చేస్తున్నాను. మనకి washing machine స్టార్ట్ చేసిన తర్వాత మనకి లాస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉన్నప్పుడు ఈ విధంగా మనకి లైట్ వచ్చి ఇక్కడ మనకి మిషన్ అనేది ఆగిపోతుంది. ఇక్కడ మనం స్టార్ట్ చేసే బటన్ అనేది ఆగిపోతూ ఉంటుంది. ఆ బటన్ని మనం ఒక రెండు సార్లు ప్రెస్ చేసిన తర్వాత ఈ మిషన్ అనేది స్టార్ట్ అవుతుంది. అలా ఎందుకు అవుతుంది, ఈ error button last fifteen minutes అప్పుడు ఎందుకు వస్తుంది అంటే, మనకి కొన్నిసార్లు పైన వచ్చే ట్యాంక్లో వాటర్ అయిపోయినప్పుడు ఈ విధంగా సింబల్ అనేది వస్తుంది. లేదా మనకి పైప్లోంచి వచ్చే వాటర్లో ఏమైనా మనకి ఆ పైప్ పైపులో ఇరుక్కుపోయినా కూడా ఈ విధంగా మనకి లాస్ట్లో ఎర్రర్ బటన్ అనేది వస్తుంది. ఇప్పుడు మనం ఈ బటన్ ఈ విధంగా వచ్చినప్పుడు ఈ వాషింగ్ మిషన్ని ఏ విధంగా క్లీన్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది మనకి మిషన్కి ట్యాప్ కనెక్షన్ ఈ విధంగా పెట్టుకున్నాము. ఫస్ట్ అయితే మిషన్ని తీసి ఈ విధంగా సైడ్కి పెట్టేసుకున్నాం అనమాట. ఇది బ్యాక్ సైడ్ మనకి క్యాప్ ఉంటుంది కదా, సో క్లీన్ చేయడానికి ఉండదు గోడ సైడ్ కాబట్టి ఈ విధంగా ఫస్టే తీసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే మనం ట్యాప్ సైడ్ ఉన్న పైప్కి అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇక్కడైతే మనకి వాషింగ్ మిషన్కి ఫిట్ చేసాం కదా ఈ పైపు, ఇక్కడనే మనకి ప్రాబ్లం అనేది ఉంది. ఇక్కడైతే చూడండి, ఈ విధంగా నేను ఫస్ట్ అయితే ఈ పైప్ని ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ మనకి ఏదో వైట్ పురుగులాగా బూజులాగా ఉంది, దాన్ని నేనైతే తీసేసాను ఫస్ట్. గోడ సైడ్ ఉంది కాబట్టి ఇలాంటివి ఉంటాయి. ఇప్పుడే ఇది మనకి ఫస్ట్ కొంచెం దుమ్ములాగుందని చెప్పేసి నేను కొంచెం చీపురు కట్టతో దుమ్మంతా ఈ విధంగా దులిపేసుకున్నాను. ఆ తర్వాత మనం ఈ ఈ బ్లూ కలర్ ఉన్న పైప్ని కొంచెం తిప్పినామంటే మనకి ఇది పైప్ అనేది లూజ్ అయిపోయి మనకి ఈ విధంగా తిప్పితే క్యాప్ అనేది ఓపెన్ అయిపోతుంది. ఇది మనకి వాటర్ వచ్చే పైప్ అనమాట, మిషన్లోకి వెళ్ళే పైపు. ఈ పైపులో అయితే ఏం లేదు మనకి, ఇది కొంచెం బాగానే ఉంది. ఇక్కడ మనకి washing machine సైడ్ ఉన్న పైపులోనే మనకి ఎక్కువ దుమ్ము అనేది ఉందన్నమాట. ఇది మనకి వాటర్లో కొన్నిసార్లు మనకి కొన్ని ప్లేసులలో వాటర్ అనేది బాగుండదు, ఆ ఉప్పు నీళ్ళు అనేది ఉంటుంది కదా, ఆ ఉప్పు నీళ్ళలో ఉండే కొంచెం ఒండ్రు మట్టి అంతా కూడా ఈ విధంగా పైపులోకించి వెళ్ళి ఇక్కడ మనకి ఈ పైపులో ఇరుక్కుపోతుంది. ఇప్పుడు మనం దీన్ని క్లీన్ చేయబోతున్నాం. ఇక్కడ మనకి టెన్ ఎంఎల్ నీడిల్ని తీసుకున్నాను. ఇక్కడ మనకి కొంచెం వాటర్ కొంచెం ప్రెషర్తోనే వెళ్ళాలి అనుకుంటే ఈ విధంగా మనం పెద్ద సైజు సిరంజిని తీసుకుంటే ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు ఈ పైప్ని. చిన్న సైజ్ తీసుకుంటే మనకి ఎక్కువ టైం పడుతుంది, ప్రెషర్ అనేది ఎక్కువ వెళ్ళదు మనం క్లీన్ చేసేటప్పుడు. ఇప్పుడైతే నేను ఈ నీడిల్ని తీసుకొని ఈ విధంగా అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇక్కడ మీరు నీడిల్ ఒక రెండు ఎక్స్ట్రా పెట్టుకొని, ఎందుకంటే మనం డైరెక్ట్గా నీడిల్ని ఈ దుమ్ముని డైరెక్ట్గా ఈ విధంగా తీస్తున్నాం కాబట్టి ఆ హోల్లో మనకి ఈ నీడిల్ యొక్క హోల్లో ఈ చిన్న చిన్న దుమ్మంతా కూడా మనకి లోపల ఇరుక్కుపోయి మనం తర్వాత వాటర్ అనేది దీంట్లో ప్రెషర్తో కొట్టినప్పుడు సరిగా వెళ్ళకుండా ఉంటుంది. సో దాని గురించి నేను ముందుగానే ఒక సిరింజ్ ఎక్స్ట్రా ఉండేటట్టుగా పెట్టుకోండి. నీడిల్ ఉంటే సరిపోతుంది, సిరింజ్ అవసరం లేదు. నీడిల్ ఒకటి ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఎక్కడైతే నేను లోపల వైపు మనకి చాలా లోపలికి ఉన్న దుమ్మునంతా కూడా ఈ నీడిల్ సహాయంతో లోపల వరకు కూడా ఈ విధంగా పెట్టి దుమ్మునైతే మొత్తం క్లీన్ చేశాను. ఇప్పుడైతే నేను ఒక జగ్గులో నీళ్ళని ఈ విధంగా సిరింజ్లో అయితే నింపుకుంటున్నాను ఫుల్గా. నీడిల్ తీసేసైనా ఈ సిరింజ్ని ఫాస్ట్గా నింపేసుకొని ఇప్పుడు మనం ఇక్కడ చూడండి, ఈ సిరింజ్ నింపుకున్నాను కదా. ఇప్పుడు ఈ నీడిల్ ద్వారా మనకి వాటర్ ప్రెషర్ అనేది సన్నగా ఫాస్ట్గా వెళుతుంది. ఎందుకంటే మనకి ఇది టెన్ ఎంఎల్ది కాబట్టి కొంచెం ఇది ప్రెషర్ అనేది ఫాస్ట్గా వస్తుంది. ఇలా వేసినప్పుడు మనకి ఈ ప్రెషర్ అంతా కూడా లోపల ఉన్న దుమ్మునంతా కూడా బయటికి ఈ విధంగా క్లీన్ చేసేస్తున్నాను క్లీన్ చేసేస్తుంది అనమాట. చూడండి, ఈ విధంగా వచ్చేస్తుంది. ఇక్కడ మనకి ఈ వాటర్ అనేది వేసినప్పుడు కింద మనకి మోటార్లోకి వెళ్ళిపోతుంది. సో దాని గురించి అలా వెళ్ళకుండా కింద మనం వాటర్ అనేది లోపలికి వెళ్ళకుండా ఇలా ఒక గట్టి బట్టని కొంచెం దొడ్డు క్లాత్ని కనుక పెట్టుకుంటే మనకి ఆ వాటర్ అనేది కింద మోటార్లోకి వెళ్ళకుండా ఉంటుంది. ఎక్కడైతే మనం లోపల ఉన్న దుమ్మంతా కూడా క్లీన్ అయ్యేంత వరకు ఈ సిరింజ్లో నీళ్ళని నింపుకుంటూ ఈ విధంగా మనం సిరింజ్తో ప్రెషర్తోని కొడితే మనకి లోపల ఉన్న దుమ్మంతా క్లీన్ అయిపోతుంది. చూడండి, మనకి ఎక్కడ కూడా నీట్గా వచ్చేసింది. లోపల స్టార్టింగ్ బ్లాక్గా ఉండే కదా, ఇప్పుడు లోపల ఉన్నదంతా క్లీన్ అయిపోయింది. మరొకసారి నీడిల్తో చుట్టూ ఏమైనా ఉండిపోయిందని చెప్పేసి ఒకసారి గెలికేసి ఈ విధంగా మళ్ళీ నేను వాటర్తోనే కొడుతున్నాను. లాస్ట్కి ఒక ఆరేడు సార్లు మొత్తం ఈ విధంగా సిరింజ్తో నీళ్ళు కొడితే మనకి ఇదంతా క్లీన్ అయిపోయింది. ఇక్కడ చూడండి, పైప్ సైడ్ ఉన్న క్యాప్ని కూడా ఈ విధంగా వాటర్లో కొంచెం అటు ఇటు తిప్పితే మనకి క్లీన్ అయిపోయింది. ఇక్కడ మనకి ఉప్పు నీళ్ళు ఉన్నప్పుడు ఉప్పు నీళ్ళలో ఉన్న దుమ్మంతా కూడా ఈ విధంగా పైపులకించి పైన ట్యాంక్లకించి వచ్చి ఇక్కడ మనకి వాషింగ్ మిషన్లో ఇరుక్కపోవడం వలన ఆ ఎర్రర్ బటన్ వస్తుంది. ఇలా కనుక మనం అప్పుడప్పుడు కనుక బ్యాక్ సైడ్ పైప్ని ఈ విధంగా ఓపెన్ చేసి కనుక క్లీన్ చేసుకుంటే ఈజీగా మనకి ఆ ఎర్రర్ బటన్ అనేది రాదనమాట. ఇక్కడ చూడండి, పైప్ని ఈ విధంగా పెట్టేసి మళ్ళీ ఈ క్యాప్ని ఈ విధంగా ఫిట్టింగ్ చేసేసి కింద ఈ మధ్యలో ఉన్న వైట్ పైప్ని కిందికి ఈ విధంగా తిప్పేస్తే ఈజీగా వచ్చేస్తుంది. క్యాప్ని టైట్గా ఫిట్ చేసేసాను. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మనం ఈ బట్టలను వేసుకుంటే మనకి మిషన్ అనేది మధ్యలో ఎక్కడ ఆగకుండా ఎండ్ వరకు మనకి నీట్గా వచ్చేస్తుంది. అప్పుడప్పుడు ఈ విధంగా మనకి ఎర్రర్ బటన్ వచ్చినప్పుడు ఇలా క్లీన్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ వీడియో అయితే మీకు అందరికీ యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.